జర్నీలో వెళ్తున్నప్పుడు రెడ్ సిగ్నల్ ఇస్తారు. రెడ్ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఆగిపోవాలి. ఆగిపోతారు. తర్వాత అక్కడ ఎవరి వైపు చూస్తూ ఉంటారు? అక్కడ మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే వ్యక్తి వైపు చూస్తూ ఉంటారు. చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఇలా అంటారో అప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సమస్యలు కూడా కొన్నిసార్లు మనకేం జరుగుతూ ఉంటుందంటే రెడ్ సిగ్నల్ పడిపోతుంది, సమస్య ఇంకా ముందుకు వెళ్ళదు, రెడ్ సిగ్నల్ పడిపోయింది, ఇంకా నాకు దారి కనపడలేదు, ఇంకా నో వే అనుకుంటాం, నో వే, ఇంకా నాకు దారి అనేది లేదు. ఎప్పుడైతే ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు ఆయన వైపు చూస్తున్నప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్ళండి అని చెప్తారో, సమస్యలు కూడా మనము దేవుని వైపు చూస్తే ఆయన మనకిచ్చే మొట్టమొదటి సమాధానం ఏంటంటే, మనం ఏమనుకుంటాం? సమస్యలో నో వే అనుకుంటాము. కానీ దేవుని వైపు చూస్తే have వే అని చెప్తారు. అంటే మార్గము ఉంది, I am the way, నేను మార్గమై మీకు ఉన్నాను అని చెప్తాడు. కాబట్టి నో వే అని మనకు అనిపించినప్పుడు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మనకి ఏం చెప్తారు? మార్గం చూపిస్తాడు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఆ యొక్క దారిలో మనం వెళ్తున్నప్పుడు ఆ రెడ్ సిగ్నల్లో మనం ఎలా ఉండాలి? ఆగిపోతాము. ఆగిపోతున్నప్పుడు మనం సమస్యలు కూడా ఏం చేయాలి? ఓర్పు సహనంతో మనం ఆగాలి. కొన్ని డేస్ ఆగినప్పుడు మరలా దేవుడు దేవుని మీద ఆధారపడిన విధానాన్ని బట్టి మార్గము తెరిచి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు.